హాయ్ అండి, అందరికి నమస్కారం, తెలుగు ప్రజలకు అందరికీ. ఈరోజు నే నేను ఒక విషయాన్ని ముందుకు పెడుతున్నాను. ఏంటి అంటే, బైక్ పైన యాక్సిడెంట్ అయ్యి ఇది బెట్టింగ్ యాప్ల ద్వారా చనిపోయిండు వాడు, అది అది అనేసి నా అన్వేషణ అనే వ్యక్తి ఎరక కదా. నా అన్వేషణ అనే వ్యక్తి ఎవరిని తిట్టినంటే, నా అన్వేషణ అనే వ్యక్తి బయ్యా సన్నీ బయ్యా సన్నీ యాదవ్ను తిట్టడం జరిగింది. అసలు బయ్యా సన్నీ యాదవ్ చనిపోయిండా లేదా అనే విషయం పైన మనం ఈరోజు ఆ వీడియో నాకు ఇంతకుముందు వచ్చింది, కానీ అసలు నేను డైలీ వీట్లాంటి విషయాలపైన నేను ఎక్కువ పట్టించుకోను. కానీ ఈరోజు నేను ఎందుకంటే ఇట్లాంటి ఫూల్ గురించి నేను చెప్పాలి. వాస్తవంగా ఒక వ్యక్తి చనిపోయింది, వాడిని చనిపోయిందని చెప్పడము, వా ఆ విషయాలు ఒకసారి చూడండి, వినండి.
వైఎస్ సన్నీ యాదవ్ ఎలా ఫీల్ అవుతున్నారండి మీరు? బాధగా ఉందా? అయ్యో మంచి మోటో వ్లాగర్ చనిపోయాడు అనేసి అంతేనా ఫీల్ అవుతున్నారు కదా, బాధపడుతున్నారు కదా. మరి గడిచిన నాలుగు సంవత్సరాలుగా మనోడు పిచ్చి పిచ్చి బెట్టింగ్ యాప్లు, పిచ్చి పిచ్చి ట్రేడింగ్ యాప్లు, లోన్ యాప్లు, అసలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బ్యాన్ చేసిన ప్రతి యాప్ని ప్రమోట్ చేయడమే కాకుండా అవి లింక్ నొక్కితే ఐదు వందల రూపాయలు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి మరి.
వీడేమంటుండు, బయ్యా సన్నీ యాదవ్ చనిపోయింది అంటుండు. వీడేమన్నాడు, బయ్యా సన్నీ యాదవ్ చనిపోయిండు, వాడు బెట్టింగ్లు యాప్లు కట్టిండు, లోన్లు యాప్లు కట్టిండు అనేసి సన్నీ యాదవ్ చనిపోయింది అంటుండు. ఎవరు? నా అన్వేషణ. అసలు నా అన్వేషణకు సిగ్గుందా ఒక వ్యక్తిని చనిపోయిండని ప్రచారం చేయడానికి? నేను అడుగుతున్నా, మీ ఏమన్నా గొడవలు కూడా ఉంటే మాట్లాడుకోండి, లేకపోతే ఏదైనా చేసుకోండి, కానీ ఒకరి మీద ఒకటి విమర్శన. ఇప్పుడు చూడు, బయ్యా సన్నీ యాదవ్ వీడియో నేను తీస్తాను. ఆయన ఎప్పుడు కట్టిండు వీడియో? జస్ట్ ఒక టూ త్రీ డేస్ కింద మాట్లాడిన వీడియో నేను తీస్తాను, ఓకేనా? ఇగో పదమూడు గంటలు అవుతుంది వీడియో అప్లోడ్ అయ్యి.
Ice and over five thousand products delivered in ten minutes.
Bayya Sunny యాదవ్ది video upload అయ్యి పదమూడు గంటలు అవుతున్నది, చూపిస్తాను.
India's last minute app. Go from Papa in ten minutes.
To Super Papa in ten minutes.
Get feta cheese in ten minutes on Swiggy Instamart.
నాకు అసలు ఈ వీడియోని ఎట్లా స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు.
చూసిండ్రా?
ఈ లోఫర్ నా కొడుకు, ఈ లుచ్చా నా కొడుకు ఎంత నీచానికి దిగజారిండంటే వీడు.
ఒక్కసారి చూడండి. ఎంత ఎంత అవుతుంది టైం?
నేను లాస్ట్ వీడియోలో వీడికి ఏం చెప్పినా అంటే, అరే నా మీద మొత్తం నువ్వు ఏడు వీడియోలు చేసినావు, ఏడు వీడియోలల్లా నీకు ఆల్మోస్ట్ ఒక ఎనిమిది నుంచి పది లక్షల దగ్గర దగ్గర పైసలు వచ్చింది.
పదమూడు గంటలు అవుతుంది. కరెక్ట్గా అనిపిస్తలే అంటున్నది.
నేను ఏం చెప్పినా అంటే నాకు వీడి మీద నేను
పదమూడు గంటలు అవుతుంది. అసలు బయ్యా సన్నీ యాదవ్ పైన వీనికి అంత కుట్ర అయింది, నాకు అర్థమవుతలేదు. ఒక తెలుగు వ్యక్తి, వాడు తెలుగు వ్యక్తి, వీడు వ్యక్తి, వాడు ప్రపంచం పైన దండయాత్ర చేస్తుంది, ఈయన ప్రపంచం పైన దండయాత్ర చేస్తు దండయాత్ర చేస్తూ తిరుగుతున్నాం అనేసి చెప్తున్నారు. ప్రపంచ యాత్రికులం అనేసి మాటలు కూడా చెప్తున్నారు. బయ్యా సన్నీ యాదవ్ ప్రపంచ పైన నేనే దండయాత్ర చేస్తాను అనేసి ఎవరు ఆయన ప్రపంచ యాత్రికుడు అన్నాడు. ఈయన కూడా దండయాత్ర చేస్తుండో మరి ఏం చేస్తుండో మనకు తెలియదు, వాస్తవం చెప్తున్నాను. కానీ ఒక వ్యక్తి పైన చనిపోవడం అని ప్రచారం చేయడము తప్పు.
ఈ ఇలాంటి లంగా దొంగల మాటలు నమ్మితే ఏంది అసలు అర్థమవుతలేదు. ఆయన చనిపోయింది చనిపోయినా అని చెప్తాడు. వీడియో చూపిస్తాను నేను.
ఫ్రెండ్స్, ఈ బాబు కాస్ట్.
చనిపోయింది చనిపోయినా అని చెప్తాడు వాడు. ఏందా ఆయన నాకు అర్థం కాదు.
బైక్ ప్రయాణంలో తల పగిలి చనిపోయిన Bayyasanni yyadhav ఎలా ఫీల్ అవుతున్నారండి మీరు?
చూసినా, బైక్ ప్రమాదంలో తల పలిగి చనిపోయిన బయ్య సన్నీ యాదవ్ అంటే వీడే అంటుండు.
బాధ.
అసలు ఆయన బిట్టింగ్ యాప్లు ప్రమోటింగ్ చేస్తుర్రా? వాస్తవంగా చెప్పాలంటే బిట్టింగ్ యాప్లు అందరికీ యూట్యూబర్స్కి అందరికీ చెప్తున్నాను ఏంటంటే, బిట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయకండి. వాటి ద్వారా కొన్ని కుటుంబాలు కోల్పోయిన రోజులు ఉంటాయి. ఆన్లైన్ బిట్టింగ్ యాప్స్లను ప్రమోట్ చేయకండి. మీరు ఎంత మంచిగా వాటిని ప్రమోట్ చేయకుండా దూరంగా పెడితే మీకు అంత భవిష్యత్తు ఉంటుందని చెప్తున్నాను. ఈ బిట్టింగ్స్ ఆన్లైన్ బిట్టింగ్ యాప్స్లను ప్రమోట్ చేయడం వలన మిమ్మల్ని నమ్మి, ఎందుకంటే మీరు లోకల్లో ఉండే వ్యక్తులు కాబట్టి, తెలుగు వ్యక్తులు కాబట్టి ఇంత మోసం ఉండదు అనేది నమ్మేసి, మీ మంచి పాపులర్ ఉన్న వ్యక్తులు కాబట్టి క్వాలిటీ అయింది అనేసి అందరూ చెప్తూ ఉంటారు. చెప్తూ ఉంటే మీరు దాన్ని నమ్మేసి అందరు బిట్టింగ్ యాప్లలో పైసలు పెట్టి మోసపోకండి. ఒకవేళ ఈ ఈ బిట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తే బయ్యా సన్నీ యాదవ్ అయినా ప్రపంచ యాత్రికులైనా ఎవరైనా కానీ వీరి వీరిని ఖండించాల్సిందే. అసలు బయ్యా సన్నీ యాదవ్ అయినా ఏంది, ప్రపంచ యాత్రికుడు అయినా ఏంది, ఎవరైనా వీడిని ప్రమోట్ చేయొద్దు. వాస్తవంగా చెప్తున్నాను. రాత్రి నేను ఒక విషయం పైన నేను ప్రమోట్ చేస్తే బయ్యా సన్నీ యాదవ్ నాకేం పెట్టిందంటే, thank you from దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు అని పెట్టాను. అంటే బిట్టింగ్ యాప్లో పార్టిసిపేట్ చేసినందుకు పెట్టాను. అంటే ఈయనకు మొత్తం ఈయన కూడా అలవాటు బాగాలేదు బన్నీ బయ్యా సన్నీ యాదవ్. వీ వీళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కానీ నేనైతే వీళ్ళిద్దరు కూడా నేను ఫ్యాన్ గాను, కానీ ఒక్క విషయం పైన నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే చనిపోయిండు అని చెప్తున్నాను కదా, దీనిపైననే ఖండిస్తున్నాను అంతే. ఓకేనా? ప్రజలందరూ ఈ ఇట్లాంటి కొడుకుల మాటలు వినకండి, ఈ ఇద్దరు కొడుకుల మాటలు వినకండి. ఈ బట్టబాజిగాల మాటలు బయ్యా సన్నీ యాదవ్ అయింది, ఈ వీడెవడు మన ప్రపంచ యాత్రికుడు, నా అన్వేషణ మాటలు కానీ వీళ్ళ మాట నేను సొల్లు కబుర్లు చెప్తారు, ప్రజలకు ఇంత హెల్ప్ చేయరు. ఒక్కోసారి నేను బయ్యా సన్నీ యాదవ్ని చూసినా కానీ ఆయన ఒక కాడికి పర్లేదు, కానీ వీడైతే ప్రపంచ యాత్రికుడు ఒక ఒక వ్యక్తి కూడా డొనేషన్ చేసిన రోజులు లేవు. సరే, యూట్యూబ్ నుండి బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు కష్టపడ్డారు, బయటకు వచ్చిండ్రు. కానీ సమాజంలో ఉన్న వ్యక్తి కొంత డబ్బును ట్రస్ట్లో కానీ అలాంటి విషయాల్లో ఇవ్వాలి. బయ్యా సన్నీ యాదవ్ ఇస్తా అంటాని మొన్న అన్నాడు, మరి వీడు ప్రపంచ యాత్రికుడు దానికి కూడా ముందుకు రాలేదు. ఓకేనా? ప్రజలందరూ చూస్తున్నారండి, ఇలాంటి కొడుకులు చెప్పిన మాటలు నమ్మకండి, ఈ మాటలను నమ్మి ప్రజలు మోసపోకండి. జై హింద్, జై భీమ్.